ఈ డ్రెస్ కోసం ఎంత రిక్వెస్ట్ చేశానో నాకే తెలుసు, మీరు వినండి.
ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం అనిల్, ఏమైనా డ్రెస్సెస్ ఉంటే ప్లీజ్ అనిల్. అనిల్.
అంతలా రిక్వెస్ట్ చేయించుకున్నారు, కానీ ఆయన మాత్రం ఇక్కడ సంగీత్కి అవుట్ఫిట్ సెలెక్ట్ చేసేసుకున్నారు. నాకైతే హల్దీ అవుట్ఫిట్ అయితే దొరకలేదు. సో ఇంకొక లాస్ట్ టైం చూద్దాము వెళ్ళి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. అసలు ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే అప్పటికి shopping అంతా అయిపోయింది. మళ్ళీ డ్రెస్ మళ్ళీ డ్రెస్ అంటే ఇంకోపం వస్తుంది కదా. సో ఇక్కడైతే ఆయనకి ఈ పోస్టర్ మీద ఉన్న డ్రెస్ అయితే బాగా నచ్చిందంట. బట్ మేము ఆల్రెడీ తీసేసుకున్నాము marriage కి సేమ్ అవుట్ఫిట్, అది మర్చిపోయారు ఆయన. నాకు ఇది బాగా నచ్చింది, ఇది తీసుకుందాము అని అడుగుతున్నారు. వద్దని చెప్పి తీసుకొచ్చేసాను. ఫైనల్లీ వాళ్ళు ఎంత చెప్పినా మనం వింటామా ఏంటి? నేనైతే పైకి వెళ్ళిపోయాను బిల్లింగ్ చేసే టైంలో. వెళ్ళి నాకు కొన్ని డ్రెస్సెస్ నచ్చితే అవి చూసాను. ఎల్లో మాత్రం నచ్చలేదండి. ఇదైతే మెహందీకి బాగుంటుంది అని చెప్పేసి తీసేసుకున్నాను. కొంచెం యూనిక్గా స్టైల్ చేయొచ్చు అనుకున్నా. హల్దీకి తప్ప అన్నీ దొరుకుతున్నాయి. ఓకే, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.